కాలంలో కూడా మనం అనేక కార్యక్రమాలు లోపల కూడా లీడ్ ఇండియా ప్రోగ్రాం కావచ్చు, అలాగే జిల్లా సైన్స్ ఎగ్జిబిషన్స్, స్పోర్ట్స్ ఉన్నప్పుడు కూడా అనేక కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. మరి ఈ హయాంలో కూడా ఈసారి కూడా మరి వారి యొక్క హయాంలో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్ని కూడా మరి సార్ యొక్క డిజైనింగ్ చేస్తారు. వాటన్నిటి కూడా మనం మరి ఆర్థికంగా ఎలాంటి సమస్య లేకుండా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది కాబట్టి మరి ఈ కిడ్స్ ప్రోగ్రామ్ ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారు. అలాగే మన ప్రభుత్వం ద్వారా అనేక కార్యక్రమాలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మరి తల్లికి వందనం అనే కార్యక్రమం కావచ్చు, గోరుముద్ద అనే కార్యక్రమం కావచ్చు, అలాగే మన ఈ చేసుకొని మన నియోజకవర్గంలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కగా మంచి ర్యాంకులు సంపాదించి మంచి స్కిల్ కలిగిన వాళ్ళుగా తయారయ్యి మన నియోజకవర్గంలో పిల్లలందరూ కూడా దేశ విదేశాల్లో మంచి పేరు సంపాదించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. దానికి మీరందరూ కూడా మరి ప్రభుత్వం ఇస్తున్న పారితోషికాలన్నీ కూడా ఉపయోగించుకొని విద్యార్థులు తమ వంతు తాము కృషి చేసి చక్కగా చదువుకొని రెగ్యులర్గా పాఠశాలలకు హాజరై ఇచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి విద్యావంతులుగా మరి సమాజంలో మన నియోజకవర్గంలో మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా, మంచి విలువలు కలిగిన వ్యక్తులుగా మీరందరూ కూడా తయారైనట్లయితే మనకు అది మంచి గుర్తింపు వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముందుగా విద్యార్థుల యొక్క బెనిఫిట్స్ అన్ని కూడా మనం పొందడానికి అని కూడా ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈరోజు
స్టూడెంట్స్ కిట్స్ అందజేయటానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరియు ఎక్స్ ఎమ్మెల్యే గారికి మరియు వేదికను అలంకరించినటువంటి ప్రజాప్రతినిధులకి, మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు మరియు అభినందనలు. మొట్టమొదట ఈ వినుకొండ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినటువంటి సార్కి మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరి తరపున ముందు మా హృదయపూర్వక అభినందనలు స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము. గర్ల్స్ స్కూల్ అంటేనే ఒక స్పెషల్ యూనిక్యూ, అందమైన స్కూలు, అందమైన స్టాఫ్, దానికి తగ్గట్టు స్టూడెంట్స్ కూడా వెరీ బ్రిలియంట్. మరి మా పాఠశాలలో ప్రస్తుతము 1400 మంది ఈ ఇయర్ న్యూ అడ్మిషన్స్ 1 వీక్లో 400 అడ్మిషన్స్ అయినాయి. ఇంకొక 200 టోటల్గా 1500 అబౌవ్ స్ట్రెంత్ వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. మరి లాస్ట్ ఇయర్ 2023-24లో మరి 220 10th class students ఎగ్జామ్కి అటెండ్ అయితే 190 పాస్ అయ్యారు. 186% వచ్చింది. అదేవిధంగా మరి 550 అబౌవ్ 25 స్టూడెంట్స్కి వచ్చి ఉన్నాయి. 500 అబౌవ్ 60 మందికి వచ్చి ఉన్నాయండి. దీని అంతటికీ కారణము మా పాఠశాలలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హైలీ క్వాలిఫైడ్ మరియు ఇంతమంది స్ట్రెంత్ ఉన్నప్పటికీ చాలా శ్రద్ధగా ఉదయము సాయంత్రం నుండి పిల్లల్ని ఇంత అకామిడేషన్ లేనప్పటికీ ప్రతి రూమ్లో క్రిక్కిరిసిన రూమ్లో విద్యార్థులు ఉన్నప్పటికీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ వాళ్ళని సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకుంటూ మంచి రిజల్ట్ తీసుకురావడానికి ముఖ్య కారణం మా పాఠశాల యొక్క 42 మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్ అందరి సహాయ సహకారాల వల్ల ఇది సాధించడం జరుగుతుందండి. ఇంకా ఈ పాఠశాలలో ఒకే ఒక మాకు సమస్య ఏంటంటే, సార్ గతంలో పనిచేసినప్పుడు కూడా ఈ పాఠశాలని వేరే చోట షిఫ్ట్ చేసి మంచి ఎన్రోల్మెంట్ 2000 పైన ఎన్రోల్మెంట్ ఉండి వేరే చోట స్కూల్ కట్టడానికి ప్రయత్నం చేశారని చెప్పి తెలిసింది. అదేవిధంగా సార్ హయాంలోనే ఈ పాఠశాల రూమ్స్ అన్ని తయారైనట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఎన్ఎస్పిలో 2 ఎకరాస్ అలాట్ అయింది. దాన్ని జడ్పీ రికార్డ్స్లో హ్యాండ్ ఓవర్ చేసి మొత్తం టోటల్ స్కూల్ని 2500 స్ట్రెంత్ పెరిగే విధంగా మరి అన్ని సీసీ కెమెరాలు, కాంపౌండ్ వాల్, టాయిలెట్స్ మొత్తంతో స్కూల్ షిఫ్ట్ చేసే విధంగా చేయాలని చెప్పి 40 రూములు ఇంకా అడిషనల్గా తీసుకొచ్చి మొత్తం పాఠశాలను షిఫ్ట్ చేసే విధంగా జడ్పీ హ్యాండ్ హౌస్లో రికార్డ్ చేస్తారని చెప్పి మా పాఠశాల ఉపాధ్యాయుని అందరి తరపున విద్యార్థులు మరియు వినుకొండ మరియు ఇతర పల్లెల్లో ఉండేటువంటి పేరెంట్స్ అందరి తరపున నేను ఎమ్మెల్యే గారికి సవినయంగా తెలియజేసుకుంటున్నానండి. ఇది ఒక 1 ఇయర్లో కంప్లీట్ చేసి మా పాఠశాలలో ఎక్కువ విద్యార్థులకి విద్యాబోధన అందించి మంచి ఫలితాలు తీసుకొచ్చే విధంగా సహకరించి మాకు అదేవిధంగా పాఠశాల మెయింటెనెన్స్ వరకు డోనర్స్ సహాయంతో కానీ ఏదే విధంగా మాకు చాలా ఎక్స్పెన్సివ్ అవుతుందండి. ఇంతమంది విద్యార్థులు ఉండటం మూలంగా వీటన్నిటికీ సహకరించి మేము చక్కగా మా బాధ్యతలు నిర్వర్తించి పాఠశాలని స్టేట్ స్థాయిలో మంచి స్థాయికి తీసుకెళ్లే విధంగా సహకరిస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నానండి. ఇలా మా పాఠశాలకు మొట్టమొదటిసారిగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం విచ్చేసినందుకు మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు అందరి తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you madam.
ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఈ పాఠశాల వేదికగా ప్రారంభించుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు మన వినుకొండ శాసనసభ ఎమ్మెల్యే గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు అందరికీ, అలాగే వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడాను నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ పాఠశాల బాలికలందరికీ కూడాను నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి ఇది ఒక మంచి కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్టూడెంట్ కిట్స్ అనేవి మన పాఠశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులందరికీ, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులందరికీ కూడా ఎంతో తోడ్పాటుని, వాళ్ళ తల్లిదండ్రులకే కాదు వారికి కూడా మరి ఎంతో తోడ్పాటు, వారు చదువుకోవడానికి ఎంతో సహాయకారిగా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళ పాఠశాలలో చేరి చక్కగా విద్యను అభ్యసించడానికి ఈ పథకాలు, ఎన్నో పథకాలు మన పాఠశాల విద్యలో ప్రారంభించినటువంటి, ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఎన్నో పథకాలు వారికి చేయూతని అందిస్తాయని ఖచ్చితంగా మనం ఈ రోజున చెప్పుకోవచ్చు. మరి ఈ స్టూడెంట్ కిట్స్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయో మీ అందరికీ తెలుసు. పాఠ్య పుస్తకాలు ఉంటాయి, అలాగే నోట్బుక్స్ ఉంటాయి, అలాగే యూనిఫామ్, అలాగే షూస్, విద్యార్థులు ధరించడానికి షూస్, బెల్ట్లు, మరి ఇవన్నీ కూడాను వారికి బాగా చదువుకోవడానికి, వారిని ప్రోత్సహించడానికి ఉపయోగపడతాయని మనం చెప్పుకోవచ్చు. మరి ఈ మంచి కార్యక్రమాన్ని మనం ఇక్కడ మన ప్రియతమ నాయకుల చేత ప్రారంభించుకోవడం అనేది ఒక గొప్ప అవకాశంగా, వరంగా మనం భావించవచ్చు. వారు ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడాన్ని మరి అభినందిస్తూ thank you చెప్తున్నాను. అందరికీ కూడాను ధన్యవాదాలు. Thank you all.
నా విద్యార్థులు విద్యార్థులందరూ సైలెంట్గా ఉండాలి. Please quiet.
నా పేరు నేహ. నేను 10వ తరగతి సి సెక్షన్లో చదువుతున్నాను. ఇప్పుడు నేను ఒక దేశభక్తి గేయం పాడబోతున్నాను. దేశమునే ప్రేమించుదాం, నీతి అన్నదే పెంచుదాం, దేశమంటే మట్టి కాదని మనుషులని బోధించుదాం. దేశమునే ప్రేమించుదాం, నీతి అన్నదే పెంచుదాం. భావితరాల పౌరులం, భరతమాతకు బిడ్డలం. భావితరాల పౌరులం, భరతమాతకు బిడ్డలం. కులం లేదని మతం కాదని సమత నింపితే చాలని, మమత పంచితే మేలని, వెలుగెత్తి చాటుదాం, వేగంగా సాగుదాం, వెలుగెత్తి చాటుదాం, వెలుగెంతో చూపుదాం. ధన్యవాదాలు.
రెడీ మేడం గారు, సార్ రెడీ సార్, మేడం గారు.